Good morning investors. Vijayawada సిటీలో పెనమలూరు అతి ఫాస్ట్గా గ్రో అవుతున్న ఏరియా. ఈ ఏరియాలో హరివిల్లు ప్రమోటర్స్ అండ్ డెవలపర్స్ వారు ఇప్పటివరకు అద్భుతంగా పదిహేను వెంచర్స్ని పూర్తి చేసి పదహారవ మెగా గేటెడ్ కమ్యూనిటీ వెంచర్గా మరో ప్రతిష్టాత్మక ప్రతిష్టాత్మకమైన వెంచర్తో మీ ముందుకు రాబోతున్నారు. ఈ వెంచర్లో CRDA ఎమ్యూనిటీస్తో పాటుగా క్లబ్ హౌస్తో కూడా ఇందులో ఇవ్వబోతున్నారు. ఇక ఈ ప్రాజెక్ట్ విషయానికి వస్తే అద్భుతమైన ఎంట్రన్స్ ఆర్చ్తో పాటు ten feet height compound wall, twenty four by seven security ఉంటుంది. అలాగే మెయిన్ రోడ్ నుంచి ఇంటర్నల్ రోడ్ రోడ్స్ అన్నీ కూడా సీసీ రోడ్స్ ఇవ్వబోతున్నారు. Underground drainage, three phase electricity, children area, children park, అలాగే మనకి walking track, gym, badminton court, ఇట్లా ఎన్నో ఫెసిలిటీస్తో మీ ముందుకు రాబోతున్న ఈ వెంచర్ నందు వెంచర్స్ సైట్ విజిట్స్ ప్రారంభమయ్యాయి. మీ సైట్ విజిట్ బుక్ చేసుకోవడం కోసం స్క్రీన్పై కనిపిస్తున్న nine double eight five two double nine double eight nine నంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్రాజెక్ట్ సంబంధించిన మరిన్ని వివరాల కోసం స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్ని ఫోన్ చేసి మాట్లాడండి. Thank you.